ప్రభుత్వం ఎందుకు ఆర్టీసీ బస్సులు నడుపుతుంది దశాబ్దాలుగా నిపుతగా నేను చెప్పేది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇది చూస్తూ ఉన్నాం మనము ఎన్నెన్నో రాష్ట్రాలు చూస్తూ ఉన్నాం అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వ పని ఏమిటి అని అంటే ప్రజలకు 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 ప్ర ప్రభుత్వ పని ఏమిటి అని అంటే ఒకవేళ ప్రభుత్వమే స్కూళ్ళు నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ హాస్పిటల్ నడకపో నడపకపోతే ప్రభుత్వమే ఒకవేళ ప్రభుత్వమే ఒకవేళ ఆర్టీసీ బస్సులు నడపకపోతే జరిగేది ఏమిటి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ అన్నది దోచేసే కార్యక్రమం జరుగుతుంది పేద మధ్యతరగతి ప్రజలు పూర్తిగా కూడా ఏది కూడా విద్య కానీ వైద్యం కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ ఇవేవి కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది వాటికి చెక్ పెట్టడం కోసం ప్రభుత్వం ఇవన్నీ కూడా తాను ఇన్వాల్వ్ అయి తాను నడిపే కార్యక్రమం చేస్తుంది ఇది మనకు అందరికీ కూడా కనిపించే విషయాలు ఒకవైపున అన్ని వ్యవస్థలు ఒకవైపున ఇక్కడ ఈరోజు చూస్తే అన్ని కుప్పకూలిపోయిన పరిస్థితులే గవర్నమెంట్ స్కూల్ ఎందుకు నడుపుతా ఉన్నది అని చెప్పి చంద్రబాబు అనుకునేటోడు అనుకునే ముఖ్యమంత్రి బహుశా చంద్రబాబు నాయుడు తప్ప ప్రపంచ చరిత్రలో ఎవడు ఉండడు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు నడుపుతుంది అని చెప్పి అనుకునే మనిషి ఒక చంద్రబాబు నాయుడు తప్ప ప్రపంచ చరిత్రలో ఏది ఉండవు ఉండడు మనం ఉన్నాం కాబట్టి ఆర్టీసీ కనీసం బతుకుతా బతికింది కార్మికులందరినీ గవర్నమెంట్లో విలీనం చేశాం కాబట్టి మనం విలీనం చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కానీ వచ్చిందంటే ఆర్టీసీ కూడా ఈ పాటు అమ్మేసి ఉంటాడు మొన్న ఏదో ఆశ్చర్యకరంగా ఆయన నోట్లో నుంచి విన్న పోలీస్ శాఖను కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమం చేస్తాను నేను అసలు అసలు ఏ స్థాయిలోకి వస్తున్నాడు అని అంటే లా అండ్ ఆర్డర్ అనేది గవర్నమెంట్ ఎందుకు నడుపుతుందంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని స్కూల్ ఎందుకు నడుపుతుంది గవర్నమెంట్ అంటే కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని హాస్పిటల్ గవర్నమెంట్ ఎందుకు నడుపుతుందంటే కొన్ని కారణాలు ఉన్నాయి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ ఉండకూడదు అని బస్సులు ఎందుకు నడుపుతుందని అంటే దానికి కారణాలు ఉన్నాయి దానికి కారణాలు ఏమిటి అని అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంగా పేదలు ఎక్స్ప్లైట్ కాకూడదు అని చెప్పి అలాంటిది ఈరోజు అన్ని రకాలుగా ఈ వ్యవస్థ ఒకసారి గమనిస్తే అన్ని వ్యవస్థలు తిరోగమనమే మరి అన్ని రకాలుగా వ్యవస్థలు తిరోగమనం ఇంతకుముందు అవుతా ఉన్న పథకాలన్నీ రద్దు నువ్వు ఉన్న నువ్వు నువ్వు చేస్తానని చెప్పి చెప్పినటివన్నీ మోసాలు మరి ఇన్ని ఘనకార్యాలు నువ్వు చేసినప్పుడు కలెక్టర్ల సదస్సులు నువ్వు కూర్చొని మీ పనితీరు బాగలేదు కాబట్టి ఆయన ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందని చెప్పి నువ్వు చెప్పడం అంటే అసలు ఇంకా వాళ్ళంతా పోయి తలకాయ బండకేసుకుని కొట్టుకోవాలి ఆ స్థాయిలో ఈ మనిషి బుర్ర పనిచేయడం లేదు చంద్రబాబు నాయుడు గారి బుర్ర నిజంగా ఈరోజు కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు ఒక హిస్టరీ నిజంగా ప్రతి సంతకము కూడా ఎక్కడా కూడా పొరపాటు జరగకూడదని ప్రతిదీ ప్రతి సంతకము సిన్సియారిటీతో ఈ నిర్ణయం వ్యతిరేకిస్తూ అక్టోబర్ ఏడో తారీఖున ఉద్యమానికి మనం కార్యాచరణ చేశాం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అక్టోబర్ ఏడో తారీఖున మొట్టమొదటి బీజం పడింది అక్టోబర్ తొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీని నేను సందర్శించిన అక్టోబర్ ఏడో తారీఖున ప్రజలకు ఉద్యమం గురించి కార్యాచరణ గురించి వివరిస్తూ అక్టోబర్ తొమ్మిదో తారీఖున నర్సీపట్నం మెడికల్ కాలేజీని నేను సందర్శించిన దాని తర్వాత అక్టోబర్ పదో తారీఖు నుంచి డిసెంబర్ పది దాకా ప్రతి గ్రామంలోను ప్రతి పట్టణంలోనూ వార్డుల్లోనూ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రజలకు ఈ మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటీకరణ విషయంలో ప్రజలు నష్టపోతూ ఉన్నది ఏమిటి అని చెప్పి సువివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రజలను ఈ సంతకాల సేకరణలో భాగస్వాములను చేస్తూ ప్రజలు ఏ రకంగా చంద్రబాబు నాయుడు తీసుకుంటా ఉన్న ఈ నిర్ణయాల వల్ల నష్టపోతారు ప్రజలు ఎలా నష్టపోతారు అని చెప్పి సువివరంగా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ జరిగిన కార్యక్రమం ఇది నిజంగా ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ జిల్లా కేంద్రంలో ఒకటి ఒక ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక జిల్లా కేంద్రంలో వస్తే అక్కడ ఉట్టి మెడికల్ కాలేజీలో ఉన్న సీట్లే కాదు ఆ సీట్ల వల్ల లోకల్గా మన పిల్లలు గవర్నమెంట్ డాక్టర్లుగా అక్కడే కనిపిస్తారు అనేది ఒక ఆస్పెక్ట్ అయితే ప్రైవేట్ కన్నా తక్కువ ధరకే మన పిల్లలు చదివి బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది అన్నది ఒక ఆస్పెక్ట్ అయితే అస అన్నిటికన్నా ఇంకా పెద్ద ఆస్పెక్ట్ ఏమిటి అని అంటే ఈ మెడికల్ కాలేజీల వల్ల వీటితో పాటు వచ్చే టీచింగ్ హాస్పిటల్ వల్ల ఆ ప్రతి మెడికల్ కాలేజీ వల్ల ఆ టీచింగ్ హాస్పిటల్ వల్ల ఏకంగా మల్టీ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ సేవలు ప్రజలకు ఉచితంగా హాస్పిటల్లో అందుబాటులోకి రావడం అంటే మా అయితే ఫర్ ఇన్స్టెన్సు ఒక ఎగ్జాంపుల్ బహుశా బహుశా ఏది తీసుకున్నా కూడా ఇదే మాదిరిగానే ఉంటుంది ఒక జిల్లా కేంద్రంగా ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం అంటే ఒక డెబ్బై కిలోమీటర్లు ఇటు అటుగా మొత్తం జిల్లాలోని అన్ని ప్రాంతాలు కూడా కనెక్ట్ అవుతాయి అక్కడ ఒక మెడికల్ కాలేజ్ వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడనే అవైలబిలిటీ వస్తే ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులోకి తీసుకొని రావడం వల్ల ఆ హాస్పిటల్లో ఉచితంగా పేదలకు ఈ సేవలన్నీ అందుబాటులోకి రావడం వల్ల ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది పూర్తిగా జీరో అయిపోతుంది లేకపోతే నేను ఎవడూ ప్రైవేట్ హాస్పిటల్కి పోడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా చేసి పెడతా అంటే నువ్వేదో రీజనబుల్గా ఛార్జ్ చేస్తే నీ దగ్గరకు వస్తారు తప్ప నువ్వు నాలుగు లక్షలు నాలుగు లక్షలు నాలుగు ఐదు లక్షలు అని అంటే ఎవడొస్తాడు నీ నీ దగ్గరికి పోవడం కన్నా గవర్నమెంట్ హాస్పిటల్లో మా గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్లో బ్రహ్మాండంగా ఉన్నారు అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చదివిన వాళ్ళు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ స్టూడెంట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్సు లెక్చరర్సు మెడికల్ వృత్తిలో డిగ్రీలు పొందిన వాళ్ళు వాళ్ళు బ్రహ్మాండంగా ఫ్రీగా ట్రీట్ చేస్తా అంటే నీ దగ్గరికి ఎందుకు వస్తామయ్యా అని చెప్పి ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు పూర్తిగా చెక్ పడే కార్యక్రమం ఈ వివరాలన్నీ కూడా సువివరంగా ఈ రచ్చబండ కార్యక్రమాలలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రజలను భాగస్వాములను చేస్తూ వాళ్ళ సంతకాలు తీసుకుంటూ ప్రతి ఒక్కరూ వచ్చి స్వయంగా ప్రతి పేపర్ మీద సంతకం పెట్టి వాళ్ళ టెలిఫోన్ నెంబర్ కూడా రాసి ఏమాత్రం భయపడకుండా ప్రతి ఒక్కరూ కూడా దాదాపుగా కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు మంది పత్రాలు అందులో వాళ్ళ సంతకాలు వాళ్ళ సంతకాలతో పాటు వాళ్ళ ఫోన్ నెంబర్లు తో సహా ధైర్యంగా ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము ప్రభుత్వం మెడల్ వంచైనా సరే ఈ నిర్ణయం వెనక్కి తీసుకునేట్టుగా ప్రజలు తీసుకుని వచ్చేదాని కోసం మేమంతా సన్నద్ధంగా ఉండామని చెప్పి ఏకంగా ధైర్యంగా ముందుకు వచ్చి సంతకాలు చేసినారు ఈ కార్యక్రమం అక్టోబర్ పది నుంచి డిసెంబర్ పది వరకు జరిగింది నవంబర్ పన్నెండో తారీఖున నియోజకవర్గ కేంద్రాలలో ర్యాలీలు నిర్వహించను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా నవంబర్ పన్నెండో తారీఖున జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమానికి ప్రజల్లో ఇంకా అవేర్నెస్ క్రియేట్ కావడం కోసం అని చెప్పి ప్రతి నియోజకవర్గంలోనూ నవంబర్ పన్నెండో తారీఖున ర్యాలీలు నిర్వహించను మళ్ళీ ఈ నెల పదో తారీఖున డిసెంబర్ నెల పదో తారీఖున మళ్ళీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ర్యాలీలు నిర్వహిస్తూ ఈ బండ్లను జిల్లా కేంద్రాలకు పంపించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టూ మళ్ళీ ఈ నెల పదహైదవ తారీఖున జిల్లా కేంద్రాలలో కూడా ఇదే రకమైన ర్యాలీలు నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఇక్కడ నుంచి జిల్లా కేంద్రాల నుంచి ఏకంగా ఈ బండ్లు మన దగ్గరికి వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది దాని తర్వాత ఈరోజు మీ అందరి సమక్షంలో మళ్ళీ మనం ఇక్కడ నుంచి మనల్ని గవర్నర్ గారి దగ్గరికి పంపించడం ఆయనకు చూపించడం కొరకు పంపించడం రెండు చేస్తున్నాం గవర్నర్ గారికి ఒకసారి పత్రాలన్నీ చూపించిన తర్వాత ఆయనకు చెప్పిన తర్వాత చూపించిన తర్వాత ఈ పత్రాలన్నీ కూడా కోర్టు ద్వారాలు కూడా తడతాయి కోటి నాలుగు లక్షల సంతకాలు చేసిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా భద్రంగా కోర్టు ద్వారాలు కూడా తడతాయి కోర్టులో కూడా పిటిషన్ వేస్తాం కోటి నాలుగు సంతకాలు రెడీగా ఉన్నాయి మీరు ఎప్పుడు అడిగితే అప్పుడు అఫిడవేట్లు మీకు చూపించేదానికి బండ్లన్నీ రెడీగా వచ్చి మీకు చూపిస్తాయి అని చెప్పి కూడా కోర్టులో కూడా అఫిడవిట్ కూడా వేయడం కూడా జరుగుతుంది ఇంతటితో చంద్రబాబు నాయుడు జ్ఞానోదయం వస్తుందని నేను అనుకోవడం ఎందుకంటే కొంచెం చర్మం అందం కాబట్టి ఇంతటితో కూడా వస్తుందని నేను అనుకోవడంనా ఎందుకంటే మామూలుగా మీకు గుర్తుండే ఉంటుందే పూర్వకాలంలో పూర్వం మనం ఎప్పుడో నేను చిన్నప్పుడు ఎంజనార్దన్ రెడ్డి గారు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు అని చెప్పి ఇచ్చినారు అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇచ్చిన మెడికల్ రాజీనామా చేయాల్సి వచ్చింది నాకు అప్పుడు చాలా చిన్నపిల్లవాన్ని అప్పుడు అప్పుడే నేను అనుకుంటా ఉంటా ఒక ప్రైవేట్ ఒక ఒక కాలేజ్ ఈ రోజు ఈయనకు లేదు ఇంకొకటి లేదు ఇంకొకటి లేదు ఏకంగా లెఫ్ట్ రైట్ సెంటర్ గవర్నమెంట్ ఆస్తులను నేను ఇచ్చేస్తున్నాను అని చెప్పి స్కాములు చేయడానికి ఏమాత్రం వెనకడికి వేయడంలా ఇచ్చేసే కార్యక్రమం శనికాయలకు బెల్లాలకు ఇచ్చేయడమే కాకుండా స్కాముల్లో ఇంకా అన్నిటికన్నా దారుణమైన స్కామ్ ఏమిటో తెలుసా నువ్వు ప్రైవేట్ వాళ్ళకి కాలేజీలు ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు గవర్ ప్రైవేట్ కాలేజీలు ఇది నడిపేటప్పుడు వాళ్ళ జీతాలు నువ్వు ఇస్తావంట అది ఇంకా పెద్ద స్కాము నువ్వు ప్రైవేట్ ప్రైవేట్కి ఇచ్చేసిన తర్వాత ఆ ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ టీచింగ్ హాస్పిటల్ వాళ్ళు అడిపేటప్పుడు వాళ్ళ జీతాలు గవర్నమెంట్ ఇస్తుందంట అంటే నెలకు ఒక్కొక్క కాలేజీలో కనీసం ఐదు కోట్లు జీతం మినిమం అంటే నెలకు సంవత్సరానికి ఒక్కొక్క కాలేజీకి అరవై కోట్లు రెండేళ్ల పాటు కనీసం అంటే నూట ఇరవై కోట్లు ఒక్కొక్క కాలేజీకి ఎదురు చెనిక్కాయలకు బెల్లాలకు ఈయన మనిషికి కాలేజీలు కట్టబెడతాడు కట్టబెట్టడమే కాకుండా మళ్ళా ఎదురు నూట ఇరవై కోట్ల రూపాయలు ఎదురిస్తున్నాడు ఇది ఇంతకన్నా ఇంకా స్కామ్ ఇంతకన్నా దారుణమైన పరిస్థితి ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నా రేపు పొద్దున మనం ఎన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు మాత్రం మనం అధికారం లేకొచ్చిన వెంటనే రెండు నెలలు దిల్లల్లో ఉంటారు ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం హిట్టి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్టి యాప్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन